హాయ్, హలో, నమస్తే. నేను మీ రెడ్డి ప్రసాద్ బహ్రెయిన్. సో మన బహ్రెయిన్లో చూడండి, గోదావరి రెస్టారెంట్, తెలుగువారి రెస్టారెంట్ ఎంతో సూపర్గా ఉంటుంది. నేనైతే ఇప్పుడే తిన్నాను, ఎక్సలెంట్ టేస్ట్. ఓకే, సో మన తెలుగువారు ఖచ్చితంగా సరే మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఇది ఎక్కడో కాదు, అందరికీ తెలిసిందే. గోదావరి గత రెండు మూడు సంవత్సరాల కిందట మూ ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ ఉండింది. ఆఫ్టర్ తర్వాత ఆఫ్టర్ కరోనా తర్వాత క్లోజ్ అయింది కొన్ని కారణాల వల్ల. సో ఇప్పుడు కొత్తగా మళ్ళీ రీఓపెన్ చేశారు గోదావరి రెస్టారెంట్. మన తెలుగు వాళ్ళు, బాబు అన్న పేరు, ఓకే, ఓనర్ వచ్చి. సో మన వాళ్ళకి మన వాళ్ళు దయచేసి సపోర్ట్ చేయండి. మనకి ఇక్కడ తెలుగు రెస్టారెంట్లు ఒక మూడు నాలుగు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేయండి, వాళ్ళు వీళ్ళని కాదు. ఎందుకంటే మనము అవతల కేరళ వాళ్ళని చూసుకొని ఎదగాలి. వాళ్ళు ఏంటంటే వాళ్ళ ఫుడ్ కోసం ఎక్కడున్నా ఎతికి వెళ్తారు. సో ఏంటంటే మీరు ప్రత్యేకంగా రమ్మని చెప్పట్లేదు, మీరు తినాలనుకుంటే దయచేసి ఒక కేరళ ఒక వాళ్ళు ఎట్లా బంగాళోళ్ళు వాళ్ళు ఎట్లా సపోర్ట్ చేసుకుంటున్నారో అలాగే మన తెలుగు వాళ్ళకి తెలుగు వాళ్ళుగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. కులాలు మతాలు ఇవన్నీ పక్కన పెట్టేసి, ప్రాంతాలు తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలు పక్కన పెట్టేసి అంత యూనిటీగా మనం దేశంగా దేశంలో ఉన్నాం అంటే ఎందుకున్నాం, హ్యాపీగా ఉన్నాం. ఏదైనా సరే మన ఫుడ్ ఒకసారి తెలుగు ఫుడ్ చూ తిని చూడండి, ఎక్సలెంట్ అసలు. ఓకే, సో మన తెలుగువారి ఫుడ్ గోదావరి రెస్టారెంట్ చూడండి. ఫోన్ నెంబర్ వచ్చి three five double zero five nine double seven. WhatsApp number, direct call, దాన్ని కాల్ చేయండి, ఆర్డర్ పెట్టుకోండి, విజిట్ చేయండి. ఓకే, ఫుడ్ అయితే టేస్ట్ మాత్రం ఎక్సలెంట్, స్పైసీ గీస్ అన్ని. Thank you so much. లోపల అయితే చూపిస్తాను, ఒకసారి రండి. ఈ లొకేషన్ ఎక్కడో కాదు, మన తెలుగు చర్చ్. ప్రతి ఒక్కరూ మన తెలుగు వాళ్ళు వస్తారు. అమెరికన్ దగ్గర, అమెరికన్ హాస్పిటల్ దగ్గర మన తెలుగు వాళ్ళు చర్చ్ ఉంది. ఇటు సైడ్ వచ్చి నెస్టో మార్కెట్ ఉంది. ఇంతకుముందు లాస్ట్ ఛాన్స్ అనేది ఉండింది, ఇప్పుడు మార్చారు. బిఎఫ్సి బ్యాంకు, అక్కడ ఇంగ్లీష్ చర్చ్ ఉంది. సో ఇదంతా మనకు location. Twenty four hours signal ఉంటుంది ఇక్కడ. అల్ జజీరా మార్కెట్ ఉంటుంది. ఇది అందరికీ తెలుసు. మనమాలో ఎక్కడంటే మన తెలుగు చర్చ్ కానీ, మన ప్రాంతాలు కానీ, మన తెలుగు వాళ్ళంతా ఉండే ఏరియా లోపల సందుల్లో ఇక్కడ. సో ప్రతి ఒక్కరూ మన తెలుగు వాళ్ళు అయితే మన తెలుగు వాళ్ళకి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అది ఏ షాప్ అయినా సరే, అది రెస్టారెంట్ అంగోటి ఏదైనా సరే, మన తెలుగుడు ఏదైనా బిజినెస్ చేస్తే తెలుగుడికి సపోర్ట్ చేద్దాం. ఓకే, సో లోపలైతే చూపిస్తాను మన స్టైలు, తెలుగు స్టైలు, రండి. సో చూడండి మన తెలుగు స్టైల్ ఇది. లోపలైతే plus Rajahmundry style, plus Warangal Telangana style, Kuchipudi plus Red Fort, మన అంటే మనకు చార్మినార్, ఇవి కొన్ని కొన్ని ఫేమస్ ఏది ఉన్నాయో అలా లుక్తో డిజైన్ చేసాడు అన్న. స్టిక్కరింగ్ కానీ, మెయింటెనెన్స్ కానీ, ఇంటీరియర్ కానీ. ఓకే, సో మన తెలుగు వాళ్ళకి ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలి. వాళ్ళు వీళ్ళు అని ఏం లేదు, ఏ రెస్టారెంట్ అయినా ఏ బిజినెస్ అయినా సరే, ఇంకొక పరంగా అయినా సరే, మీరు ఫస్ట్ ఏదైనా ఆర్డర్లు ఇచ్చే బదులు వేరే వాళ్ళు కేరళ వాళ్ళు కానీ బంగాళ వాళ్ళు కానీ ఒక రూపాయి తక్కువ వేస్తారు. వాళ్ళకి ఏంటంటే ఇదే వాళ్ళని. కానీ మన వాళ్ళు ఫుడ్ మెయింటైన్ చూడండి, ఫుడ్ క్వాలిటీ చూడండి, టేస్ట్ చూడండి. మన తెలుగు ఫుడ్ తెలుగు ఫుడ్డే, ఎంత ఏదేమైనా. ఇప్పుడు చూసింది అక్కడ మన బ్యాచిలర్స్ బాయ్స్ ఎవరైనా తినొచ్చు. సో లోపల ప్రత్యేకంగా మనకు ఫ్యామిలీ లేడీస్కి కానీ, సపరేట్గా హస్బెండ్ వైఫ్కి కానీ, పిల్లలు కానీ కూర్చునే సిట్టింగ్ హాల్ కూడా ఇక్కడ మనకు రెడీ చేశారు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఒక ఎయిట్ పీపుల్, ఎనిమిది మంది పడతారు.
ఎనిమిది మంది పడతారు హ్యాపీగా, హ్యాపీగా తినచ్చు. ఫుడ్ మాత్రం మీకు మన తెలుగు ఫుడ్ మీకు ఏది కావాలన్నా రెడీ చేపిస్తారు. వెంటనే పది నిమిషాలు కూర్చోబెట్టి టేస్ట్ పరంగా స్పైసీ అంటే ఇంక చెప్పనవసరమే లే, సూపర్. కుక్ మాస్టర్ బాగుంటే కుక్ మాస్టర్ బాగుంటే ఏ రెస్టారెంట్ అయినా సూపర్. ఓకే, మన ఇంటీరియర్ లోపల ఎంత బాగా చేయించడం అన్న డబ్బులు ఖర్చు పెట్టి బాగా సూపర్. మన తెలుగు ఇలాంటి హోటల్ ఉన్నాయి, ఇలాంటి ఫుడ్ ఉంది, ఇలాంటి టేస్టీ ఫుడ్ ఉందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. దేశంగా దేశంలో మన వాళ్ళకి ఇలా సపోర్ట్ చేస్తే ఇంకా నలుగురికి పది మందికి ఉద్యోగాలు ఇస్తారు, వర్క్ దొరుకుతాయి. ఎవరి దగ్గర పనిచేసే బదులు మన వాళ్ళకి మనం సపోర్ట్ చేస్తే ఇంకా నలుగురు ఉద్యోగాలు దొరుకుతాయి. చూడండి ఇంటీరియర్ ఎలా ఉందో మన స్టైల్లో, మన తెలుగు స్టైల్లో. సో మన వాళ్ళు ఎవరైనా సరే ఆర్డర్ పెట్టుకునే బదులు ఇప్పుడు ఎగ్జాంపుల్ పది మందికి, ముప్పై మందికి, యాభై మందికి, వంద మందికి అట్లా ఆర్డర్ పెడతారు మన వాళ్ళు ఏదైనా ఫంక్షన్ అనే వాళ్ళు. పక్కన కేరళ వాళ్ళు, బంగాళ వాళ్ళు అని చూడి చూడకండి. మన తెలుగు ఫుడ్ ఒక్క రూపాయి ఎక్స్ట్రా అయినా సరే ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఆ క్వాలిటీ వేరు, ఆ కథ వేరు. ఓకే, అవతల వాడు తగ్గించాడంటే దాంట్లో ఏదో సంథింగ్ ఉంటుంది ఖచ్చితంగా. లో క్వాలిటీ, లో అన్నీ లో. సో చూడండి, ట్రై చేయండి మన బెస్ట్ ఫుడ్. ఇది మన తెలుగు గోదావరి రెస్టారెంట్ లోపల కిచెన్. ఓకేనా, బ్రదర్ వచ్చి కుక్ మాస్టర్ ఇక్కడ. ఎక్సలెంట్ టేస్ట్ అయితే నెంబర్ వన్. ఇతనైతే ఇతను చేయి వంట అయితే ఎక్సలెంట్, నో డౌట్. సో చూడండి, మనకి ఇక్కడ ప్రిపేర్ చేసేటి ప్రతి ఒక్కటి ఇక్కడ నింపేస్తారనమాట. ఓకే, చికెన్ కర్రీ అయినా సరే, ఓకే, ఫిష్ కర్రీ అయినా, మన తెలుగు స్టైల్లో పప్పు, చారు, రసం, ఓకేనా, మనకు స్నాక్స్, ఇలా చికెన్ పకోడా, ప్లస్ వచ్చి మనకు చిల్లీ చికెన్, ఇటువంటి ఏదైనా సరే మటన్ ఐటమ్ కానీ మీకు ఏదైనా సరే కావాలంటే కొన్ని ప్రత్యేకంగా సరే మనకు ఫ్రైడే అయితే ఇంకా స్పెషల్ ఉంటాయి కొన్ని. ఓకేనా, సో ప్రతి ఒక్కటి నింపేసి మన తెలుగు స్టైల్లో మనకు food chicken dum biryani, mutton biryani, fish biryani, plus chicken curry, ప్రతి ఇట్లాంటి ఐటమ్స్ మన తెలుగు ఐటమ్స్ ఏదైనా దొరుకుతాయి ఇక్కడ. ఎక్సలెంట్ టేస్ట్. ఓకేనా, ఇలా నింపేస్తారు. ఇది ఇలా ఉంటుంది మొత్తం ఏ టు జెడ్ మన తెలుగు, తెలంగాణ, ఆంధ్ర మాస్ ఫుడ్. ఓకేనా, టేస్ట్ అయితే ఎక్సలెంట్. మీరు రాండి, ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి, కాల్ చేయండి. నెంబర్ ఆల్రెడీ బోర్డు చూపించాను మీకు, ఆ నెంబర్ కాల్ చేసి మీరు ప్రత్యేకంగా వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి. Support for Telugu. Thank you so much.